యేసయ్యా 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 యేసయ్యా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా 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 యేసయ్యా. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత చెల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత చెల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి రెండైనా మూడైనా అందరి కొరకు ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నానండి, మీకోసం కూడా ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి మీకైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉంటే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, మాకు తెలియపరచండి. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను కూడా మాకు తెలియపరచండి. తద్వారా మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి వీలుగా ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, మరి మీ అందరికీ బాగా తెలుసు, మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. కల్వరి ప్రార్థన టీవీ ఛానల్, అలాగే ఇతర టీవీ ఛానల్ దాదాపు 10 ఛానళ్లలో మన ప్రసంగాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ముందుకు రావాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ముందుకు వస్తే మరి పరిచర్య ఆగకుండా సాగిపోతుంది. దేవుని ప్రజలారా, మీరు చూడడం మాత్రమే కాక చాలామంది చూస్తున్నారు, చెప్తున్నారు, అయ్యా మీ ప్రసంగాలు వింటున్నాం, మీ ప్రసంగాల ద్వారా మేము బలపడుతున్నామని చెప్తున్నారు. కానీ చాలామంది ముందుకు రాలేకపోతూ ఉన్నారు. దయచేసి మీ కుటుంబం తరపున నెలకు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో తోడ్పడిన వారు అవుతారు దేవుని బిడ్డలారా. కాబట్టి మందిర నిర్మాణం ఆగిపోయింది ప్రస్తుతానికి. స్లాప్కు మనకు కావాలి. మొన్నటి దినమున కంకర కోసమని లైవ్ ప్రోగ్రాం పెడితే కేవలం మనకు ఒక టిప్పర్కి మాత్రమే సరిపోయిందండి. ఒక టిప్పరే మనం తోలించినాము. తర్వాతది అన్న మళ్ళీ ఇస్తామని చెప్పాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కాబట్టి ఒక టిప్పర్ మాత్రం తోలించుకున్నాం, మిగతా 9 టిప్పర్లు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. నిజంగా ఎంతో దయనీయమైన పరిస్థితుల్లో సేవ జరుగుతూ ఉంది. మీరు నా ఇల్లు కూడా చూశారు, మేము ఎటువంటి పరిస్థితులలో ఉన్నాము. కాబట్టి మందిరానికి వచ్చే ప్రతి రూపాయిని పరిచర్యకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నామండి. అయినప్పటికీ సరిపోవడం లేదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా చేశాడు, ఆశీర్వాదకరంగా చేశాడు. కాబట్టి పరిచర్యకు మీరు తోడుగా ఉండాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరో ఇస్తారులే, ఎవరో పంపించుంటారులే, చాలామంది చూస్తూ ఉంటారు కదా అని దయచేసి ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ భాగం మీరు చేయగలిగితే అది మేము చాలా సంతోషపడతామండి. ఎందుకంటే ఈ పరిచర్య మరి ముందు కొనసాగించబడాలంటే 10 టీవీ ఛానళ్ళకు మనం డబ్బులు కట్టాలి కదండి. జ్ఞాపకం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వీక్షిస్తున్న వారు దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ఈ మందిరానికి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా, మరి లేబర్ వర్క్స్కైనా, లేదంటే సిమెంట్కైనా మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తే అది మీరు ముందుకు రాగలిగితే మీరు మాకు మరి సహకరించిన వారు అవుతారు. అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరి మీరు కూడా ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య గురించి, మరి ప్రాముఖ్యంగా నా గురించి, మరి నా పేరు మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నా పేరు కళ్యాణ్ బాబు. కాబట్టి నా కోసం కూడా మరి మీరు ప్రార్థనలు పెట్టాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఇదే నా PhonePe number, Google Pay number జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి మీరు పంపించాక మళ్ళీ ఒకసారి మాకు ఫోన్ చేయండి. మరి మాకు అందిందో లేదో కూడా మీకు తెలియపరుస్తాం. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి ముందుకు రావాలని మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. రండి. దాదాపుగా సుదీర్ఘంగా కొన్ని నెలల నుండి ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తున్నాడు. సత్యమైన వాక్యాలతో అనేక మందిని బలపరుస్తున్నాడు. ఉండేది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. దాపరికం లేకుండా, భయము లేకుండా, ఎవరు ఏమనుకుంటారని కూడా భయపడడం లేదండి. దేవుడు నా ద్వారా అనేక కుటుంబాలను సరిచేశాడు, అనేక కుటుంబాలను దేవుడు దీవించాడు, అనేక కుటుంబాలను రక్షణకు నడిపించాడు, అనేక కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి, గర్భఫలాలు కలిగాయి, దైవశక్తి, దైవ బలం వారు పొందుకున్నారు, అనారోగ్యం నుండి ఆరోగ్యం పొందుకున్నారు, దయ్యాల నుండి విడుదల పొందుకున్నారు. ఇటువంటి ఒకటి కాదు, రెండు కాదు, ఈ పరిచర్య ద్వారా మరి దేవుని యొక్క మహాశక్తి ద్వారా అనేక కార్యాలు ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా జరుగుతూ ఉన్నాయండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఉపవాస ప్రార్థనలో అనేక మంది పాల్గొంటున్నారు. మీరు కూడా రావచ్చు కదా, రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మీ గురించి ప్రత్యేకంగా నూనె పోసి తైలాభిషేక ప్రార్థన నేను చేయబోతూ ఉన్నాను. వస్తారు కదా, రండి. అలాగే మందిర నిర్మాణం గురించి మీరు తప్పక ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. ఇప్పుడే మీ ఫోన్పే ఆన్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి టీవీ కార్యక్రమానికి ఒక ఎపిసోడ్కైనా దయచేసి మీరు ముందుకు రాగలిగితే దేవుడు ఇంకా మీ కుటుంబాన్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీకున్న సమస్యలు పోతాయి, అన్ని రకాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. కాబట్టి దేవుని పరిచర్యకు మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు కృపా గారు నెల్లూరు నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడి వారు అక్కడ శ్రద్ధగా కొద్ది నిమిషాలు కూర్చోండి. దేవుడు తన బలమైన వాక్కును మనకు అందించబోతూ ఉన్నాడు, తన దాసుని మరుగుపరుచుకొని. కాబట్టి ఈ సమయంలో మరి మీరందరూ కూడా ఆత్మ చెప్పు మాటలు చెవిగల వారు వినున్నట్లుగా మరి మీరందరూ వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథము నుండి ప్రసంగి 9వ అధ్యాయం 10వ వచనం అందరం కలిసి చదువుదాం.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ యొక్క సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నాయన, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి వాక్యాన్ని గమనించినట్లయితే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. సర్వసాధారణంగా చాలామంది ప్రాముఖ్యంగా దేవుని సన్నిధానంలో, దేవుని మందిరంలో కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఏంటంటే వారికి మంచి తలాంతు ఉంటుంది, మంచి జ్ఞానం ఉంటుంది, వారు ఏ పనైనా చేయగలుగుతారు. టెక్నికల్గా కానీ, సౌండ్ సిస్టంలో కానీ, మందిరం పరిశుద్ధపరిచే విషయంలో కానీ, లేదంటే బాత్రూంలో కానీ, లేదంటే అన్ని రకాలుగా మందిరంలో, ఉదాహరణకు నేను చెప్తున్నాను, మందిరంలో అన్ని పనులు వస్తాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని వస్తుంది, అందరికీ పనులు వస్తాయి. కానీ చాలామంది ఏం చేస్తారంటే పని రానట్టుగా దాక్కుంటారు. పని చేయకుండా చేస్తే ఎక్కడైనా మళ్ళా అలుసైపోతామేమో, సంఘంలో ఎవరైనా తక్కువగా అనుకుంటారేమో, లేదా నా పిల్లలు మందిరంలో అప్పసం పని చేస్తే మరి నా కుటుంబానికి వాల్యూ పోతుందేమో, నా పిల్లలకి వాల్యూ పోతుందేమో, నా పిల్లలు చెడిపోతున్నారు. చిన్నప్పుడు మరి మా నాన్నగారు ఎప్పుడు అనేవారు ఏమనంటే, ఎప్పుడు ఏంట్రా మీరు మందిరానికి పోతారు ఉదయాన్నే లేచి, ఎప్పుడు మందిరానికి పోయి అక్కడ పని చేసి అట్లాగే ఉండిపోతారా, చదువుకోరా, మంచి చదువు చదువుకోరా, మంచి ఉద్యోగాలు తెచ్చుకోరా, మంచి సిద్ధికి పోరా అనేవాడు మా నాన్న. నేను అనుకుంటాను నిజంగా ఇటువంటి తండ్రులు, తల్లులు, ఇటువంటి తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెలు ఎంతోమంది ఉన్నారండి ఇప్పటికి కూడా. శక్తి లోపం లేకుండా పని చేయాలని వాక్యం చెప్తా ఉంది. నీకు ఇచ్చిన బలాన్ని ప్రభు కోసం వాడాలి, నీకు ఇచ్చిన తెలివిని జ్ఞానమును ప్రభు కోసం వాడాలి, నీకు ఇచ్చిన తలాంతులను ప్రభు కోసం వాడాలి. నీకు వచ్చిన ఏ పనైనా సరే అది ప్రభుకు మహిమార్థముగా ఉండాలి, ప్రభు కోసం నువ్వు వాడాలి ఆ పనిని. హల్లెలూయా. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఏదైనా సరే మీ చేతికి ఒక పని అప్పగించినప్పుడు శక్తికి మించి మీరు ప్రయాసపడాలా. శక్తి లోపము ఉండకూడదు, శక్తికి మించి ప్రయాసపడాలా. ఉదాహరణకి ఒక యజమానుడు తన దాసునికి ఒక పని అప్పగించాడు అనుకో, ఉదయం నుంచి సాయంత్రం దాకా డల్లు కూర్చొని ఉండి ఆఫీస్ అయిపోయి ఇంటికి పోతే ఎవరు నష్టపోతారండి? యజమాని నష్టపోతాడు. అదే ఆ ఆఫీస్ అబ్బాయి అంటే ఆ దాసుడు, అక్కడ పనిచేసేటువంటి అతను నమ్మకంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా నమ్మకంగా పనిచేస్తే యజమాని నష్టపోతాడా? నష్టపోడు. అది ఏ వ్యాపారమైనా సరే కింద ఆ టీం కానీ, ఆ ఎంప్లాయీస్ కానీ, ఆ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు లేదంటే ఆఫీస్ బాయ్లు అందరూ కూడా క్రమంగా ఎవరి పని వారు చేస్తే, శక్తి లోపం లేకుండా పని చేస్తే, శక్తికి మించి కష్టపడితే, రాత్రి అనగా పగలనగా ప్రయాసపడి కష్టపడితే అప్పుడు ఆ సంస్థకు మంచి పేరు వస్తుంది.
అవునా కదా? ఈ రోజున మరి మనకు కూడా దేవుడు శక్తిని ఇచ్చినాడు, బలం అన్నీ ఇచ్చాడు. మరి ప్రభుకు ఎందుకు మహిమ రావడం లేదు అంటే, మనము ప్రభు పని కొంతమందే చేయాలనుకుంటాం. ఉదాహరణకి కళ్యాణ్ బాబు సేవ చేయాలా, కళ్యాణ్ బాబే చేయాలా, మాకంత స్తోమత లేదు, మాకంత యోగ్యత లేదు, మమ్మల్ని దేవుడు ఇంకా పిలవలేదు, మాకంత తలాంతు లేదు, మాకంత వాక్య జ్ఞానం లేదు, మేమంత చక్కగా పాడలేము అనే రకంగా చాలామంది అనుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. నేనేమంటానంటే శక్తికి మించి కష్టపడాలా, శక్తికి మించి ప్రయాసపడాలా, ధైర్యము కలిగి అడుగు ముందుకేయాలా. హల్లెలూయా. రీసెంట్గా నాకు తెలిసిన ఒక అన్నయ్య అన్నాడు, అరే కళ్యాణ్ బాబు నువ్వు నాకంటే చిన్నోనివి, మరి 10 ఛానళ్ళలో ప్రసంగాలు డబ్బు ఎలా కడుతున్నావు, అంత పెద్ద మందిరం ఎలా కడుతున్నావు, నీ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటున్నావు, నీ రాకపోక ఖర్చు లేనిది, నీ తిండి ఖర్చు లేనిది, సంఘాన్ని పోషించేదేంది, వారం వారం చర్చిలో భోజనాలు ఎట్లా పెడుతున్నావు, ఇదంతా ఇంత గొప్ప పరిచర్య, ఇంత మరుగునుండి, ఇంత చిన్న సేవకునివి, చిన్న వయసునిది, మరి ఇంత ఘనంగా ఎట్లా చేయగలుగుతున్నావు? శక్తి లోపం లేకుండా చేస్తున్నా. హల్లెలూయా. మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఎండలో 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి మీకు ప్రసంగం చెప్తాను రోజు, తెలుసా? ఎండైనా వానైనా అది ఏదైనా సరే, పరిస్థితి ఎంత దారుణమైనా సరే మీకు ప్రసంగం అందించాలని ఆశపడతా నేను. ఉన్నారు ఈరోజు ఇటువంటి సేవకులు. వాన వస్తే ఇంటి దగ్గర కూటాలు మానుకొని ఇంటి దగ్గర ఉంటారు, సువార్తలు మానుకొని ఇంటి దగ్గర ఉంటారు, ప్రయాసపడరు. చాలామంది సుఖానికి అలవాటు పడ్డారు. శక్తి లోపం, నాకు అనారోగ్యం ఉంది, నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది, నేను చేయలేకపోతున్నాను, సేవ నా వల్ల కావడం లేదు. నో, శక్తికి మించి నువ్వు ప్రయాసపడాలా, దేవుని కోసం శక్తికి మించి నువ్వు కష్టపడాలా. అప్పుడే నీకు నా దేవుడు ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. నీ చేతికి వచ్చిన పని ఏదైనా సరే ప్రభు కోసం వాడి ప్రభుని మహింపరచు, ప్రభు నామాన్ని ఘనపరచు అందరిలో. అప్పుడు నా యేసయ్యకు పేరు వస్తుంది. హల్లెలూయా. నువ్వు శక్తి లోపముతో పని చేసే దేవునికి మహిమ వస్తుందా? రాదు. నువ్వు శక్తి చేత, బలము చేత, మరి ప్రభు కృప చేత నడిపించబడుతూ అనేక మందికి నువ్వు ప్రభు నామాన్ని చాటింపజేస్తూ కష్టపడుతూ ప్రయాసపడుతూ నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా నా దేవునికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నుంచి మంచి ఒక తీర్మానం తీసుకోండి. నీకు వచ్చిన పని సిగ్గుపడద్దు అసలు ఎప్పుడు కూడా మందిరంలో చేయడానికి. చేపలు చుట్టడానికైనా సిద్ధపడు, పరకప్పులు ఎత్తడానికైనా సిద్ధపడు, మందిరం ఊడ్చడానికి ఎవరో ఊడ్చే వాళ్ళు దిక్కులేని వాళ్ళు ఊడుస్తారులే, లేదంటే ఆ విధవరాళ్ళు ఊడుస్తారు, విధవరాళ్ళు బాతులు కడుగుతారులే, ముసలోళ్ళు బాతులు కడుగుతారులే. కాదు, నీ చేతనైతే నువ్వు పని చేయాలి. నీ ఇంట్లో ఎంత పరిశుద్ధంగా పెట్టుకుంటావు ఇంటి దగ్గర, మందిరంలోకి వచ్చేసరికి ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఎందుకు శక్తి లోపం చూపించుకుంటున్నావు? ఓ అమ్మా, ఇంత ఘనత నాకు లేదు, ఇంత యోగ్యత నాకు లేదు ప్రభా, నీ సేవ చేసేంత పని నాకు లేదు ప్రభా అని ఎందుకు అంటున్నావు? దేవుడు అంటున్నాడు, శక్తి లోపం ఉండకూడదు నీలో. నువ్వు శక్తికి మించి ప్రయాసపడాలా.
హల్లెలూయా, హల్లెలూయా. సువార్త చెప్పడంలో శక్తికి మించి ప్రయాసపడాలా. పాటలు పాడడంలో శక్తికి మించి పాడాలా. కొంతమంది పాటలు పాడితే ఒక రాగం ఉండదు, ఒక తాళం ఉండదు, శక్తి లోపం, నేర్చుకోరు. సడన్గా మైక్ తీసుకుని పాటలు పాడతారు. శక్తికి మించి ప్రయాసపడండి, నేర్చుకోండి, తాళం ప్రకారంగా రాగం ప్రకారంగా పాడండి. వాక్యాన్ని ప్రకటించే దాసులు శక్తి లోపం ఉండకుండా శక్తితో ప్రకటించండి, ఉజ్జీవముతో ప్రకటించండి. హల్లెలూయా. ఒకరోజు నాకు దైవజనుడు మందిరంలో నిలబడుకొని వాక్యం చెప్తున్నాడంట. అందరు నిద్రపోతూ ఉన్నారంట, సంఘం అంతా. యో లేండి, ఏంది నిద్రపోతూ ఉన్నారు అన్నాడంట. అంటే ఒక ఆయన అన్నాడంట, మీరు చెప్తా ఉంటే మాకు నిద్ర వస్తుంది పాస్టర్ అన్నారంట. అంటే ఎట్లా చెప్తున్నాను బాబు, శక్తి లోపము, నోట్లో నుంచి మాట కూడా వినపడడం లేదయ్యా మాకు. చూసారా, శక్తి ఉజ్జీవముతో వాక్యం ప్రసంగం చేయాలి, శక్తితో ప్రసంగం చేయాలి, బలముతో ప్రసంగము చేయాలి. అప్పుడు అనేక మంది ఉజ్జీవింపబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా సరేనండి, దేవుని విషయంలో శక్తి లోపం లేకుండా కష్టపడాలి. ధైర్యం తడుగు ముందుకేసి శక్తికి మించి ప్రయాసపడు, శక్తికి మించి ప్రయాసపడు. అప్పుడు నీ స్థితిగతులను బట్టి నా దేవుడు నీకు అన్ని సమకూరుస్తాడు. నువ్వు శక్తికి మించి ప్రయాసపడే కొద్దీ నా దేవుడు నీకు సహాయం చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ ప్రసంగం వింటున్న దేవుని బిడ్డలారా, ఇక నుండైనా మీరు శక్తి లోపము చూపించుకోకుండా శక్తికి మించి ప్రయాసపడండి. చివరి క్షణం ఉన్నంత వరకు, ఈ జీవితము మనం ముగించుకునే ఆఖరి నిమిషం వరకు శక్తికి మించి ప్రయాసపడండి. శక్తికి మించి దేవుని పని చేయండి. మీలో లోపాలు ఎత్తి చూపించుకొని దేవుని సేవ నేను చేయలేను అనుకోవద్దు. నీ లోపాలను నా దేవుడు తీసివేస్తాడు. నువ్వు అడుగు ముందుకేస్తే. హల్లెలూయా. నువ్వు అడుగు ముందుకేయి, నీకు శక్తిని, బలమును, జ్ఞానమును, సర్వ సమృద్ధిని నా దేవుడు మీకు ప్రసాదిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ ప్రసంగం ఎంత దూరం వింటున్నారు, ఎవరు వింటున్నారో, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడమ్మా, నీతోనే మాట్లాడుతున్నాడు అయ్యా. శక్తి లోపము లేకుండా కష్టపడు ప్రభు కోసం. మందిరంలో అయినా, ఇంటి దగ్గర అయినా, సంఘములో అయినా, సహవాసంలో అయినా, సమాజంలో అయినా, లోకంలో అయినా, ఎక్కడైనా సరే శక్తికి మించి కష్టపడు. నీ యజమానిని సంతోషపెట్టు, నీ భర్తను సంతోషపెట్టు, నీ కుటుంబాన్ని సంతోషపెట్టు, నీ పిల్లల్ని సంతోషపెట్టు. శక్తికి మించి ప్రయాసపడాలా. ఒకరోజు భర్త అడిగాడంట భార్యని, ఏమే మన పిల్లల కోసం ఒక మంచి చికెన్ తీసుకొని వస్తాను, వారికి మంచి చికెన్ కర్రీ చేసి పెట్టి, అలాగే బాస్మతి రైస్ తీసుకొస్తాను, బాస్మతి రైస్ చేసి పెట్టి, ఒక పకోడా చేసి, రసము, గోంగూర చట్నీ అన్నీ చేసి పెట్టు, పెరుగు చట్నీ చేసి పెట్టు, పిల్లలు నువ్వు నేను అందరం కలిసి తిందాం అన్నాడంట. ఇంటికి పోయేసరికి చికెన్ కూర చేసిందంట, తెల్లనం చేసిందంట, అంతే. ఏమే పిచ్చిదానా, అన్నీ తెచ్చిపెట్టిన చేసేదానికి ఏమైందంటే, నాకు పానం బాగాలేదు, శక్తి లోపం ఉంది నాకు, నేను అంతసేపు నిలబడి చేయలేను అనిందంట. చూసారా, భర్తను సంతోషపెట్టలేకపోయింది, పిల్లలను సంతోషపెట్టలేకపోయారు. కొంతమంది భార్యలు ఉంటారు, ఎప్పుడు ఏదో ఒక సాకు, ఏదో ఒక కారణం, ఏదో ఒకటి. భర్తలు కూడా అంతే, ఎప్పుడు శక్తి లోపం.
ఎప్పుడు మజ్జుగా సోమరిపోతనం. శక్తికి మించి ప్రయాసపడని నీ కుటుంబం కోసం, శక్తికి మించి నీ కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి ప్రయాసపడు. ఈ లోకంలో మంచి ఘనత, మంచి పేరును, లేదంటే నీకు కావాల్సిన అవసరాలు అక్కర్లను తీర్చుకోవాలి. నీ శక్తికి మించి ప్రయాసపడాలా, అప్పుడు నీ కుటుంబం సంతోషించబడుతుంది. శక్తి లోపాలు అందరికీ ఉంటాయి. నాలో లేవా లోపాలు? నేను నిలబడుకుంటే నాకు ఈ బ్యాక్ బోన్ అంతా నాకు నొప్పి తీస్తానే ఉంటుంది. కానీ నాలో లోపాలు లేవా? రోజు నాకు ఖర్చు అవుతూ ఉంటుంది, ఎంతో ప్రయాస, ఎంతో ఎండనక వానక ప్రయాస. నాలో లోపాలు లేవా? ఎందుకు ఇంత శక్తికి మించి ప్రయాసపడుతున్నాం? నశించిపోతున్న వారు రక్షించాలా. శక్తికి మించి మన ప్రాణం ఉన్నంత వరకు మనం ప్రభు కోసం బ్రతకగలిగితే నా దేవుడు మీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని సంతోషపెట్టు, నీ భర్తను సంతోషపెట్టు, నీ యజమానిని సంతోషపెట్టు, దేవుని అందరికంటే దేవుణ్ణి బాగా సంతోషపెట్టు. అప్పుడు దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ అవసరతలు అక్కలు తీరుస్తాడు. నీ శక్తికి మించిన కష్టపడ్డావు కదా, దానికి తగిన ప్రతిఫలము, తగిన జీతమును నా దేవుడు కలుగజేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని సరిచేయాలని ఆశపడుతున్నాడు. విని మీరందరూ దీవించబడాలని, మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని, సరి చేసుకోవాలని, స్థిరపరచబడాలని, శక్తికి మించి ప్రభు కోసం ప్రయాసపడాలని ఈరోజు ప్రభు ఆశపడుతున్నాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. విన వాక్యమును నీరుకట్టి ఫలింపు చేయండి ప్రభా. ప్రభా, నీ బిడ్డ కూడా ప్రభా శక్తి లోపం లేకుండా శక్తికి మించి ప్రయాసపడినట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను. ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా 33,000 పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను.
అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక 2000 రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచర్య ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మందిర నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లండి. దీని సైజ్ వచ్చేసి 15కు 12 అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది.
ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, 3x4 అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా 700 మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. 600 నుంచి 700 మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుము పట్టిపోతూ ఉన్నాయి, చిలుము పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు 25 సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి 25 సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.